లేనటువంటి సమస్యని ఒక సమస్యగా క్రియేట్ చేసి పర్యటనని చెప్పి ఒక నాయకుడు బయలుదేరిన విషయం ప్రజలు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. గత ఐదు సంవత్సరాలు మేము ఇటువంటి సమస్యలు వచ్చినా, రాష్ట్రంలో ఇటువంటి ఇబ్బందులు వచ్చినా మేమెవరమైనా సరే పర్యటనకి వెళతామంటే తెల్లవారిసరికే వచ్చి ఇంటికి తాళాలేసి హౌస్ అరెస్టులు చేసిన విషయం మీ అందరూ సజీవ సాక్షులుగా చూశారు. మేము ఒక ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేస్తున్నాం. నిన్న పర్యటనకు వస్తామంటే పెర్మిషన్స్ ఇస్తామని చెప్పాం. పెర్మిషన్స్ కూడా వాళ్ళు ఒక సినిమా సెట్టింగుల్లో ఒక ప్లాన్డ్గా ఒక ఎమ్మెల్సీ వెళ్తాడు, ఎక్కడ హెలీప్యాడ్ ఉండాలి, ఎంత దూరం మనం ర్యాలీ చేయాలి, ఎంతమందిని ఇక్కడికి మొబలైజ్ చేయాలి. దీనివల్ల రైతు సమస్య పరిష్కరించాలని ఆలోచన కాదు, గుర్తుపెట్టుకోవాలి, ప్రజలు గమనించాలి. ఇదేదో ఇంత సినిమా సెట్టింగ్ పెట్టి ఇంత వ్యవహారం చేసి రైతుకు మేలు చేయాలని చెప్పి ఆలోచనతో వెళ్తే ఇబ్బంది లేదు. కానీ ఒక ప్లాన్డ్గా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల్ని విఘాతం కలిగించాలి, ఈ రాష్ట్రానికి ఎవరూ రాకూడదు, ఎవరూ వచ్చి పెట్టుబడులు పెట్టకూడదు, ఈ రాష్ట్రంలో పాలన సక్రమంగా జరగకూడదని ఏకైక లక్ష్యంగా పెట్టుకునే ప్రతిపక్ష పార్టీ పనిచేస్తున్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ పరామర్శకి వెళ్తే నువ్వు చిత్తూరు జిల్లా వెళ్ళావు, బంగారుపాలెం వెళ్ళావు, బంగారుపాలెంలో రైతులందరికీ పిలిచి పలకరించాలి. లేకపోతే ఆ మార్కెట్కి వెళ్ళి మార్కెట్లో ఉన్నటువంటి రైతులతో మాట్లాడి ఏ విధంగా వ్యవహారం జరుగుతుందో అడగాలి. ఒక ప్రోగ్రాం ఇస్తారు, ఐదారు జిల్లాల నుంచి ఒక టార్గెట్, ఈ నియోజకవర్గానికి ఇన్ని వేల మంది రావాలి, ఇన్ని వాహనాలు పంపిస్తున్నాం, ఇంత డబ్బు పంపిస్తున్నాం, ఈ సంఖ్యకి తగ్గకూడదని ఐదారు జిల్లాల నుంచి రైతుకి పలకరించడానికి వెళ్ళేటప్పుడు ఈ విధంగా చేశారంటే ఇది కావాలని చేసిన విషయం అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.
అంతసేపు జీవో చూపించగలరా ఎవడన్నా? మీరు ఎత్తుక్కోండి, సెక్రటరియట్లోనే ఉంటున్నారుగా మీరు అందరూ. ఈ రెండు వందల అరవై కోట్లకి జీవో వచ్చిందా? ఫైనాన్స్ కాంకరెన్స్ ఉందా? నిన్న రాత్రి దాకా ఫైనాన్స్ కాంకరెన్స్ ఉందా? దానికి బీఆర్ఓ రిలీజ్ చేశారా? ఎవరికన్నా ఇంతవరకు ఒక్కడంటే ఒక్క ఈ రాష్ట్రంలో ఒక్క రైతుకి, ఒక్క మామిడికాయ రైతుకి తొంభై శాతం అసలు వీళ్ళ పైచం చూడండి, పక్క పక్కన కూర్చుంటారు ముగ్గురు కుర్చీలు వేసుకుని. ఇక్కడ ఒకడు చెబుతాడు, వ్యవసాయం అంటే తెలియనోడు, వ్యవసాయం అంటే ఎక్కడ ఏ పంటతో పంట పండుతుందో తెలియనోడు, ఎక్కడ రైతు కష్టంలో ఉన్నాడో ఒక్క ఊరు కూడా వెళ్ళనోడు, రైతు దగ్గరికి ఒక్కరోజు కూడా దెబ్బతిన్న రైతాంగం దగ్గరికి ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా వెళ్ళి పరామర్శించినటువంటి విచిత్రమైన వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడతాడు. ఆరు లక్షల యాభై వేలు పంట పండేసింది, దాంట్లో ఎనభై శాతం మేము కొనేసాము ఇప్పటికని మాట్లాడతాడు. ఈ పక్కనే ఉన్నాడు అంటాడు ఇంకొకడు, ఆ మంత్రి అంటాడు పౌడర్ గీటర్ రాసుకుని మేము తొంభై శాతం కొనేసామంటాడు. అంటే ఈడు ఎనభై శాతం అంటాడు, ఈడు తొంభై శాతం అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడతాడు మీడియాలో, కోట్ల మంది ప్రజలు చూస్తున్నాగా. ఆడు వెళ్తున్నాడని మాకు ఏదో అంటున్నాడు, ఆడు ఈడు అని మాట్లాడుతున్నాడు జగన్ గారి గురించి. నేను అనలేనా? ఏరా ఒరే అని మిమ్మల్ని అనలేనా? మీ భాష మళ్ళీ జగన్ గారికి సంస్కారం నేర్పుతాక మాట. జగన్ గారి జీవితంలో మైకులు లేకుండా కూడా ఎవరిని ఆడు ఈడు అని మాట్లాడ్డాడు. మైక్ లేకుండా కూడా నాలుగు గోడల మధ్య కూడా ఆడు ఈడు అని మిమ్మల్ని సంబోధించడు. ఆఖరికి ఎవడైతే జగన్ ఆడు అని మాట్లాడుతున్నాడు మాట్లాడాడో ఆడి గురించి కూడా జగన్ గారు నాలుగు గోడల మధ్య కూడా ఆడు ఈడు అని మాట్లాడు. అతను ఆయన అని మాట్లాడతాడు. మీలాంటి శత్రువుల గురించి కూడా మీరు మాట్లాడతారు. ఈ పక్కన ఆయనేమో తొంభై పర్సెంట్ అంటాడు. ఎవడు నిజం? ఒకేసారి ఈ మంత్రిది నిజమా, ఆ మంత్రిది నిజమా అంటే వీళ్ళకి ఏంటంటే అబద్ధాలు చెప్పడం అలవాటై నోటికి వచ్చింది మాట్లాడతారు. ఎవడికన్నా ఒక్క రైతుకి నాలుగు రూపాయలు ఇచ్చారా మీరు? నాలుగు నయా పైసలు ఇచ్చారా? అమ్మఒడి ముక్కలు ముక్కలకి వేస్తున్నారు కదా, పేరుకేమో పదమూడు వేలు అన్నారు అమ్మఒడిని. ఆ పదమూడు వేలలో అరవై ఐదు లక్షల మందికో అరవై లక్షల మందికి వేసామన్నారు. ఎవడికన్నా ఎంతమందికి, కనీసం లక్ష మంది కన్నా పదమూడు వేలు పండియా?
ఇదో మాయా ప్రపంచం, మాయాజాలం, ఇంద్రజాలం. వేసామని చెప్తారు. ఒకటికి రెండు వేలు పడతాయి, ఒకటికి తొమ్మిది వేలు పడతాయి, ఒకటికి ఐదు వేలు పడతాయి, ఒకటికి ఏడు వేలు పడతాయి. పదమూడు వేలు వేసాం, అరవై లక్షల మందికి వేసాం. వారి డ్రామాలు మీ దగ్గర నేర్చుకోవాలి. ఈ దిక్కుమాలిన ప్రభుత్వం దగ్గర ఎలా వంచాలి, ఎలా మోసం చేయాలి అనేది మీ దగ్గర నేర్చుకోవాలి. అరవై లక్షల మందికి, ఎనభై మూడు లక్షల మందికి వేయాల్సిన చోట అరవై లక్షల మందికి వేసామని చెప్పి పదిహేను వేలు వేస్తామని ఎన్నికల ముందు చెప్పి, ఎన్నికలు అయిన తర్వాత ఏమో పదమూడు వేలు వేసి సిగ్గు లేకుండా, అది కూడా డబ్బులు మొత్తం ఏరు. ఎన్నాళ్ళు అయిపోయింది ఇయ్యకపోగా. ఇవాళ ఈ నాలుగు రూపాయలు మామిడి రైతుకి ఎవడికి వేశారు, ఏ రైతుకి వేశారని చెప్తున్నాను. నాలుగు పైసలు ఎవరికైనా వేశారా అని అడుగుతున్నాను. చూడండి, ఎన ఆరు లక్షల ఎనభై వేల టన్ను లక్షల టన్నులు, ఆరు లక్షల యాభై వేల టన్నులు పంట పండింది, ఎనభై శాతం పండి కొనేసామని చెప్పని ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి చెప్తాడు. తొంభై శాతం కొన్నామేమో సివిల్ సప్లై శాఖ మంత్రి చెప్తాడు. జిల్లా కలెక్టర్ ఏం మాట్లాడాడు ఒకసారి చూడండి. జూలై ఏడో తారీఖున, ఈ నెల ఏడో తారీఖున ఆ జిల్లా కలెక్టర్
చెప్పిన జరుగుతుంది. ఒక మూడు లక్షల డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్నులకు ప్రొక్యూర్మెంట్ ఒక.